Welcome to S B S farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రజెంట్ అయితే బందంపల్లిలో ఉన్నామండి, నాగేశ్వర గారి తోటలో. చూడండి, మనకి సామ్రాతను ప్లస్ సాత్ బార్ రెండు కలిపి ఇవ్వడం జరిగిందండి. సైడ్ బ్రాంచెస్ చూడండి ఏ విధంగా వచ్చాయో, చాలా నీట్గా రావడం జరిగిందండి. ఫ్లవరింగ్ కూడా చూడండి ఏ విధంగా ఉందో. పురుగు ముడత, వెనక ముడత, ముందు ముడత మొత్తం పోతాయండి. చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. సైడ్ బ్రాంచెస్ చాలా బాగా వస్తాయి, గుబురుగా బ్రాంచెస్ బాగా రావడం జరుగుతుంది. చిన్న ఎగురుతోనే వస్తుంది అది కూడా. సామ్రాత్ ప్లస్ సాత్ బార్ అండి, రెండు కలిపి. సామ్రాత్ ఏమో పూత పుందికి, సాత్ బార్ ఏమో వచ్చేసి వెనక ముడత, ముందు ముడత, ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ అండి. చూడండి చాలా నీట్గా ఉంటుంది. ఇది కూడా చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చేదండి. సాత్ బార్ సామ్రాత్ రెండు కలిపి ఇచ్చేయడం జరిగిందండి ఎకరానికి. బందంపల్లి అండి, బీరోల దగ్గర.